Hello hi friends, ఇంట్లో అన్నం చేసుకొని మటను, టమోటాలు, కోడిగుడ్లు కారము మీకు ఇంతవరకే ఒక వీడియో అప్లోడ్ చేసి పెట్టాను కదా ఫ్రెండ్స్. చేసుకొని క్యారేజ్ ఎత్తుకొని వచ్చే తల్లికి 10:30 పైన అయింది. ఈడికొచ్చి తోటకాడకు వచ్చి తినేసి నీళ్ళు కట్టుకున్నాములే అనుకుంటే తినేదానికి ఏమో 11:30, 11:45 అయింది. 12, 12:10కి ఏమో తోటలో మోటార్ వదిలేము చూడండి. మోటార్ అయితే వదిలినాము. నిన్న సగం చెట్లు కట్టాము. సుమారుగా ఉందండి మాది 8 ఎకరాల మామిడి తోట. ఇదేదో ఒకరి మీద డిపెండ్ అయితే ఎలా ఉంటుందో జీవితము తెలిసే ఉంటుంది. ఈ మేమైతే కూల్ అబ్బాయిని ఒక ఆయన పెట్టినాము, ఒక తాతను. ఆ తాత చెట్టు నిండా నీళ్ళు కట్టు తాత అంటే చెట్టుకు సగం కట్టినాడు. ఇంకా వీళ్ళతో ఎందుకులే, డబ్బులకు డబ్బులు పోతాయి, వీళ్ళతో ఎట్లా కట్టలేరని మేమే కట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. మా తిప్పలు అటా ఇటా కాదు. మాకు వానాకాలము వానలు వర్షాలు లేకున్నా కూడా మా తోటలో మోటార్లు అయితే నీళ్ళు అయితే ఫుల్గా వస్తాయి ఫ్రెండ్స్, దేవుడి దయ వల్ల. మా ఎగసాలు చూడు, ఈ పక్క వదిలితే ఆ పక్క పోతాయి, ఆ పక్క వదిలితే ఈ పక్క పోతాయి. ఎట్టన్నా కానీ కష్టపడుకుందామని నీళ్ళు అయితే కడుతున్నా తోటకు. కానీ నా స్వామి రంగా, బతికిన కొద్ది రోజులైనా కూడా ఈ ఎండలకాలం మా తోటలో అయితే చల్లగా ఉంది ఫ్రెండ్స్. మామూలుగా చల్లగా ఉండదు, ప్రశాంతంగా ఎంత కష్టపడుకున్నా కూడా మామిడి తోటలో అయితే చల్లగా ప్రశాంతంగా ఉంది, ఏసీలో ఉన్నట్టు ఉంది ఫ్రెండ్స్. ఆ ఇంట్లో ఫ్యాన్ల కింద వాడు ఏడైతే ఆ ఫ్యాన్ కింద ఆ ఉడుకు ఆ చెమటలు తుడుచుకుంటా ఈడేదో కష్టపడకుండా కష్టమో చేయొచ్చు, మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది నీళ్ళు కట్టినట్టు. చల్లగా స్వర్గంలో ఉన్నట్టున్నాం friends. Please friends, my channel support me. Somalaraju Chandrakala నా ఛానల్ని సపోర్ట్ చేయండి. కష్టజీవులకు కొంచెము ఫాలో అవ్వండి. Bye friends.